నమస్తే, welcome to Maneru news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సైనికులకు బాసటగా తెలంగాణ. వేములవాడ ఆలయంలో ప్రత్యేక పూజలు. రాజీవ్ యువ వికాస్ వెరిఫికేషన్ గడువు పెంపు. కరీంనగర్లో సర్టిఫికెట్ల పరిశీలన కంటిన్యూ. రేషన్ సన్నబియ్యం కోటా పెంపు. తగ్గిన బ్లాక్ మార్కెట్ దందా. Welcome back to news. Pak పై భారత్ యుద్ధ సమయంలో కేంద్ర ప్రభుత్వానికి భారత సైనికులకు బాసటగా ఉన్నట్లు ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో భారీ సంఘీభావ ర్యాలీ నిర్వహించి ఆ సంపూర్ణ మద్దతు ప్రకటించింది సర్కార్. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రివర్గం అధికారులు ఇందులో పాల్గొన్నారు. పాక్ ఉగ్రవాదంపై యావత్ భారత్ కన్నీరు చేస్తుంది. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా గురువారం సాయంత్రం తెలంగాణ సర్కార్ భారీ ప్రదర్శన చేపట్టింది. హైదరాబాద్ లో పోలీసులు, వేలాది మంది ప్రజలు, మాజీ సైనికులు, ఎన్సీసీ క్యాడెట్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయానికి చేరుకున్నారు. ఈ సంఘీభావ ర్యాలీలో త్రివర్ణ పతాకం చేతబూని సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, ఐఏఎస్, ఐపీఎస్ ప్రభుత్వ అధికారులు ఇలా అంతా సచివాలయం నుండి నెక్లెస్ రోడ్ రోటరీ వద్దకు చేరుకున్నారు. Hyderabad police commissioner C V Anand భద్రతా ఏర్పాట్లు సమీక్షించారు. సచివాలయం నుండి నెక్లెస్ రోటరీ వరకు సుమారు ఇరవై నిమిషాల వరకు ఈ ర్యాలీ కొనసాగింది. C M Revanth, deputy C M Bhatti Vikramarka, మంత్రులు, అధికారులు పహల్గాంలో ఉగ్రవాదుల కాల్పులో మృతి చెందిన వారి చిత్రపటాలకు నివాళులర్పించారు. నిమిషం పాటు మౌనం పాటించారు. అక్కడున్న వారందరి హృదయాలు భారమయ్యాయి.
మన అమ్మలు, మన చెల్లెళ్ళ యొక్క నుదుటి సింధూరాన్ని ఈరోజు తుడిచివేసి అంతర్జాతీయ ముఖ చిత్రంలో భారతీయుల మీద ఉగ్రదాడి చేయగలుగుతామని ఉగ్రవాదులు విర్రవీగుతున్న సందర్భంలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలు, జెండాలు, ఎజెండాలకు అతీతంగా నూట నలభై కోట్ల భారతీయులు అందరము ఒక్కటే. ఈ భారత మాత రక్షణలో మనమందరం ఏకమై మన సార్వభౌమ అధికారం మీద ఎవరు దాడి చేసినా వాళ్ళను వదలబోమనే సందేశాన్ని ఈ తెలంగాణ నడిగడ్డ మీద నుంచి భారత వీర జవాన్లకు మనము అండగా నిలబడి వాళ్ళకు ఒక స్ఫూర్తిని ఇవ్వడానికి, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి ఈ దేశ సార్వభౌమ అధికారం మీద దాడి చెయ్యాలనుకున్న వాళ్లకు ఈ వేదిక మీద నుంచి హెచ్చరిక జారీ చేయదలుచుకున్నా. మా దేశ సార్వభౌమ అధికారం వైపు కన్నెత్తి చూసినా ఈ భూమి మీద మీకు నూకలు చెల్లినట్టే, ఈ భూమి మీద మీరు నివసించడానికి మీరు అర్హత కోల్పోయినట్టే అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి హెచ్చరిక జారీ చెయ్యదలుచుకున్నా. మా శాంతి స్వరూపాన్ని, మా శాంతి యొక్క ఆకాంక్షను మా చేతగాని తనంగా ఎవరైనా భావించి మా భూభాగంలో కాలు మోపి మా ఆడబిడ్డల నుదుటి సింధూరాన్ని తుడిచి వెయ్యాలనుకుంటే ఆపరేషన్ సింధూరే మీకు సమాధానం. ఆపరేషన్ సింధూర్ ద్వారా మిమ్మల్ని నేల మట్టం చేసే శక్తి మా వీర జవానులకున్నది. ఆ వీర జవానులకు నూట నలభై కోట్ల భారతీయులు అండదండగా నిలబడతారని ఈ సమావేశం ద్వారా మేము సందేశాన్ని పంపించదలుచుకున్నాం.
భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావాలని, మన త్రివిధ దళాలు క్షేమంగా ఉండాలని కోరుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించారు అర్చకులు. శ్రీ లక్ష్మీ గణపతి పార్వతీ సమేత రాజరాజేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత వైమానిక దళం, నావికా దళం, సైన్యానికి దైవిక బల రక్షణ ఆశీస్సులు ఉండాలని తెలంగాణ ప్రభుత్వ దేవాదాయ ధర్మాదాయ శాఖ సూచన మేరకు ప్రత్యేక పూజలు చేస్తున్నట్టు తెలిపారు. శౌర్యానికి, ధైర్యానికి ప్రతీకలైన భారత సైనికుల భద్రత, ఆరోగ్యం, శ్రేయస్సు కోసం దేశవ్యాప్తంగా శాంతి సామరస్యం నెలకొనాలని ఆలయం ఎదుట చండీ సహిత రుద్రహోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
శ్రీ పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రీత్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి చండీ పరదేవతా ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం సంకల్పిత నిత్య రుద్ర సహిత సప్తశతి చండీ హోమే కర్మణి.
భారత సైన్య సమస్త యుద్ధేషు దిగ్విజయ ప్రాప్త్యర్థం సర్వసైన్య భారత సైన్య సంరక్షణార్థం రాజరాజేశ్వర స్వామి దేవతా కృపా కటాక్ష సిద్ధ్యర్థం భారత సైన్యాన ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఈరోజు మన భారత సైన్యం శత్రుదేశమైనటువంటి పాకిస్తాను ఉగ్రవాద సంస్థలపై వారు చేసినటువంటి అన్యాయాన్ని మనకు పౌరులను ఏ విధంగా హింసించి చంపారో దానికి ప్రతీకార చర్యగా ఉగ్రవాద సంస్థలన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. భారతదేశం పెంచి పోషిస్తున్నటువంటి ఆ పాకిస్తాన్ కూడా కవ్వింపు చర్యల్లో భాగంగా దాడులు పాల్పడుతుంది. దానికి ప్రతి దాడులుగా భారతదేశ సైన్యం కూడా ఎంతో వీరోచితంగా పోరాడి అద్భుతంగా మన దగ్గర ఉండేటువంటి యుద్ధ క్షిపణులతోటి వారు ఏ రకమైనటువంటి దాడినైనా కూడా ఎదుర్కొనేటువంటి సత్తా మన భారత సైన్యానికి ఉంది. అటువంటి సైన్యం అందరికీ కూడా మన భారతదేశానికి ఏ రకమైన యుద్ధం, అటు జలాంతర యుద్ధం కావచ్చు, వాయు యుద్ధం కావచ్చు, భూతలపైన యుద్ధం కావచ్చు, ఈ ఏ రకమైనటువంటి యుద్ధంలో కూడా సమస్తం కూడా మనకు విజయం చేకూరాలని, శత్రువులందరూ కూడా తుదమిట్టించాలని, సైన్యాలందరూ కూడా చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈరోజు ఆ స్వామిని ప్రార్థించి స్వామివారికి అభిషేక పూజలు గావించడం జరిగింది. భారతదేశంలో ఏ ఒక్కరికి కూడా సమస్త ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి, మన సైన్యం అంతా కూడా క్షేమంగా ఉండి ఎవ్వరికి ఇబ్బంది కాకుండా దిగ్విజయాన్ని మాకు చేకూరాలని చెప్పి ఆ స్వామివారిని ప్రార్థించి ఈరోజు అభిషేక పూజలు గావించడం జరిగింది.
ఆపరేషన్ సింధూర్ విజయాలు సాధిస్తూ దూసుకుపోతుండటంతో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని నీర్కుల్లా రోడ్డు మస్జిద్ వద్ద భారతీయ జాతీయ జెండాలతో సంబరాలు జరుపుకున్నారు. నినాదాలు చేపడుతూ దేశభక్తిని చాటారు. స్వీట్లు పంపిణీ చేసిన అనంతరం మైనార్టీ సంఘ ప్రతినిధులు మాట్లాడారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఇరవై ఆరు మందిని పాకిస్తాన్ ఉగ్రవాదులు బలి తీసుకున్నారని, ఇందుకు ప్రతీకార చర్యగా ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలను మట్టుబెట్టాయని కొనియాడారు.
ఈరోజు నిన్న ఏదైతే జరిగిందో ఆపరేషన్ సింధూర్ విజయవంత సందర్భంగా ఈరోజు సుల్తానాబాద్ ముస్లిం ప్రజానీకాన్ని అందరూ కలిసి శుక్రవారం నమాజ్ అనంతరం సంబరాలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి దాడిలో ఎంతైతే మేము బాధపడ్డామో అంతకు రెట్టింపు సంతోషం ఈరోజు జరుగుతూ ఉన్నది. మరి యావత్ భారతదేశం అందరూ సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి మన భారతదేశానికి సంబంధించినటువంటి వీర మహిళలు ఇద్దరే పోయి ఆ ఉగ్రవాద స్థావరాలని ధ్వంసం చేయడం జరిగింది. అది చాలా సంతోషకర విషయం. మరి రాబోయే రోజుల్లో కూడా అతి తక్కువ సమయంలో ఎదురుదెబ్బ కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
రాజీవ్ యువ వికాస్ దరఖాస్తుల సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ కొనసాగుతుంది. కరీంనగర్ నగర పాలక సంస్థలో శుక్రవారంతో చివరి గడువు ప్రకటించినప్పటికీ వెరిఫికేషన్ పూర్తి కాలేదు. దీంతో ధృవపత్రాల గడువును కొద్ది రోజుల పాటు పొడిగించారు అధికారులు. సర్టిఫికెట్ల పరిశీలన తర్వాత క్షేత్రస్థాయిలో అధికారుల బృందం పర్యటించి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టనుంది. రాజీవ్ వికాస్ దరఖాస్తుదారుల సర్టిఫికెట్స్ పరిశీలన కొనసాగుతుంది. కరీంనగర్ కళా భారతిలో నగర పరిధిలో ఆయా కార్పొరేషన్ల ద్వారా వచ్చిన దరఖాస్తుదారుల సర్టిఫికెట్ను అధికారులు సిబ్బంది పరిశీలిస్తున్నారు. నగరంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా మొత్తం పదహారు వేల ఐదు వందల దరఖాస్తులు వచ్చాయి. దరఖాస్తుదారుల సర్టిఫికెట్ల పరిశీలన గత నెల ఇరవై నాలుగున ప్రారంభమైంది. మెప్మా ఆధ్వర్యంలో ఈ ప్రక్రియ కొనసాగుతుంది. భారీగా దరఖాస్తులు రావడంతో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియకు ఎక్కువ రోజులు పడుతుంది. ఈ నెల తొమ్మిదవ తేదీతో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ గడువు ముగుస్తోందని తొలుత అధికారులు ప్రకటించినప్పటికీ మొత్తం మంది దరఖాస్తుదారుల పరిశీలన పూర్తి కాలేదు. దీంతో గడువును మరికొద్ది రోజులు పొడిగించారు అధికారులు. సోమవారం నుండి వచ్చిన దరఖాస్తుదారుల సర్టిఫికెట్లను కూడా తాము పరిశీలిస్తామని మెప్మా అధికారి మానస తెలిపారు.
అటెండ్ అయి ఉంటే, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకొని ఉంటే, సంతకం పెట్టి ఉంటే, మెసేజ్ వచ్చినా ఫోన్ వచ్చినా మీరు ఉండవలసిన అవసరం లేదు. కేవలం ఒక క్యాండిడేట్కు ఒకసారి మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అది ఎవరైనా మిస్ మిస్ అవుతారు కావచ్చు అనే ఉద్దేశంతో మేము బల్క్గా మెసేజ్, మేము ఎంతమంది అప్లై చేసుకుంటే అంతమందికి మెసేజ్ చేసినాం. సో మీరు కనుక ఇంతకుముందు హాజరై ఉంటే, సంతకం పెట్టుంటే మళ్ళీ రావాల్సిన అవసరం లేదు. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళిపోండి.
నగరపాలక సంస్థ మున్సిపల్ కార్పొరేషన్లో రాజీవ్ యువ వికాసం బెనిఫిషరీస్కి డెస్క్ లెవెల్ వెరిఫికేషన్ ఇక్కడ కళాభారతిలో జరుగుతుందండి. ఇది మనకు ఇరవై నాలుగో తారీఖు నుంచి కళాభారతిలో వెరిఫికేషన్ జరుగుతుంది బెనిఫిషరీస్ అందరికీ. దానిలో భాగంగా మనము ఈరోజు చివరి తేదీ అని చెప్పాము. ఈరోజు ఇంకా ఎవరైనా మిస్ అయ్యి రాని వాళ్ళు ఉన్నా కానీ తర్వాత కూడా మళ్ళీ మండే నుంచి కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు మనకు నగరపాలక సంస్థలో పదహారు వేల ఐదు వందల వరకు బెనిఫిషరీస్ అప్లై చేసుకున్నారు. మనకి మాత్రం hard copies desk level verification మాత్రం ఒక పదివేల వరకే జరిగాయి నిన్నటి వరకు. ఇంకా ఆరు వేల వరకు మనకు వెరిఫికేషన్ జరగాల్సి ఉంది. ఈరోజు కూడా ఒక పదిహేను వందల మంది వస్తున్నారు. మిగతా వారు మండే నుంచి మూడు రోజులు కూడా మళ్ళీ జరుగుతుంది. అప్పుడు కూడా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని యూజ్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.
కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేటలోని స్వయంభూ మానసాదేవి ఆలయంలో సప్తమ వార్షికోత్సవ వేడుకలు కొనసాగుతున్నాయి. ఈ నెల ఎనిమిదిన ప్రారంభమైన ఈ ఉత్సవాలు పదవ తేదీ వరకు కొనసాగుతాయి. దీంతో వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. అమ్మవారి శక్తి పీఠాన్ని దర్శించుకుని ముడుపులు కడుతున్నారు. నూట ఎనిమిది జంట నాగలింగాలకు అభిషేకాలు చేసి తమ భక్తిని చాటుతున్నారు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేటలోని స్వయంభూ మానసాదేవి ఆలయానికి పోటెత్తారు భక్తులు. ఆలయ సప్తమ వార్షికోత్సవాల్లో భాగంగా శుక్రవారం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం స్థాపిత దేవతార్చన, శ్రీ చక్రార్చన, దీపస్తంభ యంత్ర ప్రతిష్ఠ, మానసేశ్వరుని భస్మాభిషేకం, భీష్మ హారతి, మానసాదేవికి లక్ష పుష్పార్చన తదితర ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. దేశంలోనే రెండో ప్రసిద్ధ మానసాదేవి ఆలయం కావడంతో సుదూర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవార్లను దర్శించుకున్నారు భక్తులు. రాష్ట్రంలోని పలు జిల్లాలు, ఇతర రాష్ట్రాల్లోని భక్తులు ఈ ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆలయ ఆవరణలోని నూట ఎనిమిది జంట నాగలింగాలకు అభిషేకాలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ఆలయ committee chairman Eleti Chandrareddy, committee సభ్యులు సౌకర్యాలు కల్పించారు. సన్నబియ్యం కోటా పెరిగింది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డులు మంజూరు చేయడంతో లబ్ధిదారుల సంఖ్య పెరిగింది. ఇందులో భాగంగా కరీంనగర్ జిల్లాకు కొత్తగా పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఐదు రేషన్ కార్డులు మంజూరయ్యాయి. పాత వాటిలో కొత్తగా చేరిక కుటుంబ సంఖ్యల నలభై మూడు వేల యాభై నాలుగు మందికి ఆరు కిలోల చొప్పున మే నెలలో అదనంగా బియ్యం పొందనున్నారు. పదేళ్లుగా రేషన్ కార్డుల కోసం ఎదురుచూసిన లబ్ధిదారులకు రేవంత్ సర్కార్లో లబ్ధి చేకూరింది. ఉగాది తెలుగు సంవత్సరానికి తెలంగాణ సర్కార్ రేషన్ ద్వారా సన్న బియ్యం పంపిణీ ప్రారంభించింది. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన రెండో నెలలోనే పదేళ్లుగా ఎదురు చూసిన లబ్ధిదారులకు రేషన్ కార్డులు మంజూరు చేసింది సర్కార్. ఇందులో భాగంగా కరీంనగర్ జిల్లాకు కొత్తగా పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఐదు రేషన్ కార్డులు మంజూరయ్యాయి. కొత్తగా చేరిన లబ్ధిదారులు నలభై మూడు వేల యాభై నాలుగు మందితో కలిసి జిల్లాలో ఎనిమిది లక్షల డెబ్బై ఒక వేల నూట తొంభై ఐదుకి పెరిగారు. ప్రస్తుతం కొత్త రేషన్ కార్డుదారులకు మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు క్వింటాల బియ్యం కోటాను ప్రభుత్వం మంజూరు చేసింది.
ఈ నెలలో వారికి బియ్యం పంపిణీ చేస్తున్నారు. రేషన్ కార్డుల ద్వారా ఒక్కో వ్యక్తికి ఆరు కిలోల చొప్పున బియ్యం పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. అంత్యోదయ కుటుంబాలకు ముప్పై ఐదు కిలోల చొప్పున, అన్నపూర్ణ కార్డుదారులకు పది కిలోల చొప్పున రేషన్ బియ్యం అందిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి జూలై మాసంలో జిల్లాలో అరకొరగా కొద్ది మందికి కార్డులు మంజూరు చేసిన చేతులు దులుపుకుంది అప్పటి సర్కార్. గత పదేళ్లుగా వేలాది మంది రేషన్ కార్డుల కోసం అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అయినా అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు. ప్రస్తుత రేవంత్ సర్కార్ ఇచ్చిన హామీ మేరకు కొత్త రేషన్ కార్డుల మంజూరుతో పాటు గతంలోని కార్డులో వేలాది మంది లబ్ధిదారులను చేర్చారు. దీంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తమవుతుంది. రేషన్ కార్డుల ద్వారా పంపిణీ చేస్తున్న సన్నబియ్యాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటున్నారు లబ్ధిదారులు. గతంలో బ్లాక్ లో పది రూపాయలకు అమ్ముకుని మార్కెట్లో కిలోకి యాభై రూపాయల చొప్పున కొనుగోలు చేసేవారు. ఇప్పుడు పరిస్థితి మారింది. సన్న బియ్యం పంపిణీ నేపథ్యంలో రేషన్ బియ్యం బ్లాక్ మార్కెట్ దందా తగ్గింది. కాంగ్రెస్ ప్రభుత్వ రైతు సంక్షేమ పథకాల పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో హమాలీ సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ధాన్యం కొనుగోలు సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గోస్కుల సదయ్య రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు ఎంతో బాగుపడ్డారని, ఎలాంటి వడ్ల కటింగ్ లేక కొనుగోలు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో కదంబపూర్ గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోస్కుల కుమరయ్య, హమాలీ సంఘ నాయకులు, హమాలీలు, రైతులు పాల్గొన్నారు.
సుల్తానాబాద్ మండలం కదంబపూర్ గ్రామంలో వడ్లు కొనుగోలు కేంద్రంలో ఇలా రైతులు, మహిళలు మరి ఇలా అమాలి కార్మికులు అందరూ కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామారావు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయితే ఉంది. మన పెద్దపల్లి రైతు బిడ్డ మన విజయన్న గారి మరి గెలిచిన నుండి ఇంతవరకు కూడా మరి ఇవారు కూడా ఏ కటింగ్ లేకుండా రైతులకు మరి ఇబ్బంది లేకుండా మరి ఇలా వడ్లు దించుకోవడం జరుగుతుంది రైస్ మిల్లులు. మరి ఎందుకంటే మనకు మనకు ఏ రైతు ఇబ్బంది లేకుండా దించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఎలాంటి కటింగ్ లేకుండా దించుకుంటున్నందుకు రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి, మన పెద్దపల్లి విజయరామ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. అలాగే దొడ్డు వడ్లు, సన్న వడ్లు మరి ఇలా సన్న వడ్లు కూడా మరి ఏసాంగి సీజన్లో కూడా దించుకున్న ఇరవై నాలుగు గంటల్లే అకౌంట్ రైతు అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. మరి ఇలా రైతుకు మన సన్న వడ్లు కూడా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. రైతులకు సంతోషంగా ఉంది కాబట్టి మేము అందరూ సంబరాలు చేసుకుంటూ మరి పాలాభిషేకం చేయడం జరుగుతుంది.
కాల్పుల విరమణ విషయంలో మరో లేఖ విడుదల చేసింది మావోయిస్టు పార్టీ. భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ పేరిట విడుదలైంది. తెలంగాణ రాష్ట్రంలో ఆరు నెలల పాటు కాల్పుల విరమణ పాటిస్తున్నామని ఈ ప్రకటనలో వెల్లడించారు. శాంతి చర్చలు జరపాలన్న ప్రతిపాదన మొదట తెలుగు రాష్ట్రాల నుండి రావడంతో ఇందుకోసం కమిటీ ఏర్పడిందని, దేశవ్యాప్తంగా కొన్ని సంఘాలు, వ్యక్తులు, ప్రముఖులు, పార్టీలు ఇదే డిమాండ్ చేస్తున్నాయని జగన్ ఆ లేఖలో ప్రస్తావించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, సిపిఐ, సిపిఎం పార్టీలు శాంతి చర్చలు జరిపించాలన్న ప్రతిపాదనకు సుముఖత వ్యక్తం చేయడంపై మావోయిస్టు పార్టీ స్వాగతించిందని లేఖలో గుర్తు చేశారు. చర్చల ప్రక్రియ అనేది రాష్ట్రంలోను దేశంలో ఒక ప్రజాస్వామిక వాతావరణం తీసుకొచ్చే ప్రయత్నంగా అర్థం చేసుకోవాలన్నారు. ఈ ప్రయత్నాలకు సానుకూలతను కలిగించేందుకు తమ నుండి కాల్పుల విరమణ ప్రకటిస్తున్నామని జగన్ ఆ ప్రకటనలో స్పష్టం చేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సైనికులకు బాసటగా తెలంగాణ. వేములవాడ ఆలయంలో ప్రత్యేక పూజలు. రాజీవ్ యువ వికాస్ వెరిఫికేషన్ గడువు పెంపు. కరీంనగర్లో సర్టిఫికెట్ల పరిశీలన కంటిన్యూ. రేషన్ సన్నబియ్యం కోటా పెంపు. తగ్గిన బ్లాక్ మార్కెట్ దందా. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మానేరు న్యూస్.